2వ జయంతి సందర్భంగా మనం ఇక్కడ అందరూ అసెంబ్లీ అయ్యి జయంతి వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా మొట్టమొదటిగా మనం తెలుసుకోవాల్సింది ఏమంటే, మాతా సావిత్రిబాయి పూలే గారు ఈ భారతదేశంలోనే మొట్టమొదట మహిళా టీచర్ అని మనం గుర్తు చేసుకోవాలి. అలాగే స్త్రీలు విద్యతోనే స్త్రీలకి విముక్తి కలుగుతుంది, స్త్రీలు అభివృద్ధి చెందుతారు అని నమ్మి తన పడక గదినే తరగతి గదిగా మార్చుకొని తన భర్త అయిన జ్యోతిరావు పూలే గారి దగ్గర తన పడక గదిలోనే చదువు నేర్పించుకొని ఎంతో మంది బాలికలకు, మహిళలకు విద్య నేర్పించిన మహాత్మురాలు మన సావిత్రిబాయి పూలే గారు. అలాగే వాళ్ళ భర్త దగ్గర చదువు నేర్చుకొని సావిత్రిబాయి పూలే గారు ఈ మొట్టమొదటిగా ఈ భారతదేశంలో పూణేలో 1848లో మొట్టమొదటి బాలికల పాఠశాలను ప్రారంభించి స్త్రీల అభ్యున్నతి కోసం తన ప్రాణాలు సైతం పణంగా పెట్టి తన ప్రాణాలను పోగొట్టుకొని స్త్రీల కోసం పోరాటం చేసిన గొప్ప వ్యక్తి సావిత్రిబాయి పూలే గారు. అలాంటి గొప్ప వ్యక్తి అయిన సావిత్రిబాయి పూలే గారి 192వ జయంతి సందర్భంగా ఈరోజు మనం ఇక్కడ తన కుటుంబాన్ని సైతం త్యాగం చేస్తూ నిత్యం తనను నమ్మి ఇక్కడ చేర్పించిన విద్యార్థుల్ని తన పిల్లలుగా భావించి, తన సొంత పిల్లలుగా భావించి వారి కోసమే వారి వెంటనే నిత్యం వారితోనే ఉంటూ, వారితో పాటే తింటూ, వారితో పాటే ప్రయాణం చేస్తూ వాళ్ళని కంటికి రెప్పగా కాపాడుకుంటూ వాళ్ళకి నిత్యం మంచి విద్య, చదువు, భోజనం, వసతులు, రక్షణ కల్పిస్తున్న మన రమాదేవి మేడం గారిని ఈరోజు మనం సన్మానించుకోవడం మనం చాలా అదృష్టకరం. అలాగే ఈ చుట్టుపక్కల మదనపల్లి నియోజకవర్గం ఒకటే కాకుండా చుట్టుపక్కల నియోజకవర్గాలు మొత్తం ఈరోజు మరీ ముఖ్యంగా ఆడపిల్లల తల్లిదండ్రులు వారి బిడ్డలు ఎక్కడైతే సురక్షితంగా ఉంటారో, ఎక్కడైతే క్రమశిక్షణతో చదువు నేర్చుకుని గొప్ప స్థాయికి వెళ్తారని మన జ్ఞానాంబిక డిగ్రీ కళాశాలలో ఈరోజు చాలా శాతం, ఎక్కువ శాతం ఇక్కడే చేర్పిస్తారు. దానికి కారణం ఒకటే ఒకరు మన రమాదేవి గారి మేడం మీద ఉన్న నమ్మకమని మనం తెలుసుకోవాలి. కావున అలాగే ఈరోజు అలాంటి గొప్ప వ్యక్తి గారిని సావిత్రిబాయి పూలే గారి 192వ జయంతి సందర్భంగా మనం సన్మానించుకొని, ఈ సందర్భంగా ఇక్కడ వచ్చిన యువతకు కానీ అలాగే మరీ ముఖ్యంగా ఆడపిల్లలకు నేను తెలియజేయడం ఏమంటే, మీరు ఎలాగైతే సావిత్రిబాయి పూలే గారి అడుగుజాడల్లో, సావిత్రిబాయి పూలే గారి మార్గంలో ఆమెను ఆదర్శంగా తీసుకొని ఆమె అడుగుజాడల్లో నడిచి మేడం గారు ఇక్కడున్న ఎంతో మంది మేడం గారు అంత గొప్ప స్థాయికి మీరు వెళ్ళాలని కోరుకుంటూ జై భీమ్, జై భారత్.